హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ నవంబర్ 18th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు వాళ్ళ అత్తగారింటికి వెళ్తాడు కదా, అక్కడ చేసే హంగామా అయితే చూడాలి. అలాగే రోహిణి వాళ్ళ నాన్న గురించి మాట్లాడమంటే ఎలా తప్పించుకుంటుంది అనేది ఈ ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఈరోజు అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. రోహిణి వాళ్ళ నాన్నగారితో మాట్లాడడం ప్రభావతి మనోజ్ ఫిక్స్ అవుతారు. ఇప్పుడే ఫోన్ చేయమ్మా అని చెప్పి రోహిణిని పట్టుబడుతుంది ప్రభావతి. ట్రిప్లో ఉన్నారు అత్తయ్య చేస్తే బాగోదని రోహిణి తప్పించుకోవడానికి చూస్తుంది. అయినా కానీ ప్రభావతి మనోజ్ వినరు. అప్పుడు రోహిణి ఏం చేస్తుంది, తన ఫ్రెండ్ విద్య నెంబర్కి ఫోన్ చేస్తుంది రోహిణి. అదే వాళ్ళ నాన్న నెంబర్ అని చెప్పి వాళ్ళని ఒప్పించి నమ్మించడానికి చేస్తుంది. ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అని చూశారు కదా అత్తయ్య, ట్రిప్ నుంచి ఇంకా రాలేదు, అందుకే స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పి ప్రభావతిని మనోజ్ని నమ్మిస్తుంది. స్విచ్ ఆఫ్ అని రావడానికి ముందే విద్యకు ఫోన్ చేస్తుంది రోహిణి. మలేషియా ట్రిప్ బయటపడేందుకు విద్యకు కాల్ చేసి ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని చెప్తుంది. ఈ నెంబర్ను మా నాన్న నెంబర్ అని మా అత్తయ్యతో పాటు భర్తను మనోజ్ని నమ్మిస్తాను, నా ప్లాన్ విద్య ఎక్స్ప్లెయిన్ తన ప్లాన్ని విద్యకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఎలాగోలా ఈసారి తప్పించుకుందామని చెప్పి రోహిణి అనుకుంటుంది. ఇంకా ఆ తర్వాత ఇట్లా వీళ్ళ సీనే కొంచెం నడుస్తుంది. ఈసారి ఎలాగైనా మీ నాన్నగారు ఎత్తినప్పుడు ఫోన్ ఖచ్చితంగా తీయమా పండగకి వెళ్దురు కానీ అని చెప్పి ప్రభావతి అయితే ఆశపడుతుంది. ఇంకా అదంతా ఆశ అడియాసలేని ఆవిడకి ఎప్పటివరకు తెలుస్తుందో మనకి తెలియదు. మరి డైరెక్టర్ గారు ఎప్పుడు బయటపెడతారు. ఇంక ఇప్పుడైతే కారు విడిపించుకుని వస్తానని వెళ్ళిన బాలు అర్ధరాత్రి దాటినా ఇంటికి రాడు. బాలుకు ఫోన్ చేస్తుంది మీనా. ఇంటి బయటే ఫోన్ రింగ్ సౌండ్ వినిపించడంతో మీనా డోర్ తీస్తుంది. ఫుల్గా తాగేసిన బాలు ఓనర్ ఇంటి వైపు వెళ్తూ కనిపిస్తాడు. పరుగు పరుగున వెళ్ళి ఏమండి ఎటు వెళ్తున్నారని అడుగుతుంది మీనా. కార్ సర్వీస్కి ఓనర్తో అబద్ధం చెప్పా కదా, నేను అబద్ధం చెప్తా, కార్ సర్వీస్కి ఇవ్వలేదు, అమ్మేసిన నిజం ఓనర్కి చెప్పడానికి వెళ్తున్నాను అని చెప్పి బాలు అంటాడు. ఇప్పుడు ఆ గొడవ వదిలేసి మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పమని బాలు నిలదీస్తుంది మీనా. ఫైనాన్షియర్ కార్ ఇవ్వనని అన్నాడు, ఆ బాధలోనే మందు తాగి నాకు బాధగా అనిపించింది, అందుకే నేను మందు తాగి వచ్చినట్లు వచ్చాను అని బాలు అంటాడు. నేను నిజాలే చెప్తాను, నీలాగా అబద్ధాలు ఆడనని చెప్పి మీనాతో అంటాడు బాలు. పెళ్ళం మాట విన్నవాడు బాగుపడే చరిత్రలో లేదని చెప్పి మత్తులు కూడా మీనాపై సెటర్లు వేస్తూనే ఉంటాడు. మీనా ఎంత చెప్పినా వినకుండా ఓనర్ ఇంటి తలుపు కొడతాడు. ఇంత రాత్రి వేళ పక్కింటి తలుపు కొడితే దరిద్రంగా ఉంటుందని మీనా అప్పుడే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వస్తారైనా బాలు వినకుండా నిజం చెప్పాల్సిందని పట్టుబడతాడు. వీళ్ళు ఇంకా వీళ్ళు బయటకు వచ్చి చూస్తారు. మీనా తెలుగు వచ్చి ఏంటి అల్లుడు గారు, ఏంటి బావగారు ఇలా అంతా అడగగానే, ఏ సుమతి రవ్వలడ్లు తీసుకురాపో, అవి ఇవ్వడానికి వచ్చామని ఓనర్తో అబద్ధం అని చెప్తాము అని చెప్పి అంటుంది. ఇంకా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఏంటి ఇంత నైట్ టైంలో వచ్చారు, దీపావళి కదండి మీకు రవ్వలడ్లు ఇద్దామని వచ్చామని చెప్పి ఓనర్తో అబద్ధం ఆడుతుంది. రవ్వలడ్లు ఇవ్వడానికి ఫ్యామిలీ మొత్తం మా ఇంటికి రావడం చూసి, తన ఇంటికి రావడం చూసి ఓనర్ ఆశ్చర్యపోతాడు. ఇంకా బాలుని మాట్లాడకుండా అతను లాక్కొస్తుంది మీనా. ఇవి రేపు ఈరోజే తినాలంటే రేపటి గట్టిగా అయిపోతాయి, అందుకని ఈరోజే తెచ్చాము అంటుంది. ఇంట్లోకి రాగానే తన జీవితం మొత్తం అత్తయ్య గారు నా జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయిందని చెప్పి బాధపడతాడు బాలు. నాన్నను పోలీసులు అరెస్ట్ చేశారు, ఆయన గుండెపోటు వచ్చారు, చివరకు నా కారు పోయింది, రోడ్డు మీద పడ్డానని చెప్పి బాలు అంటాడు. ఈ అనర్థాలన్నిటికి కారణం ఇదే అని సుమతిపై వేలు చూపిస్తాడు బాలు. అది చూసి మీనా పార్వతి కంగారు పడతారు. నువ్వు కాదు చిన్న గంప, నువ్వు కాదు పెద్ద గంప, మీ అక్క మీనా అంటూ భార్య వైపు తిరుగుతాడు.
అప్పుడు నా ప్లేస్లో ఎవరున్నా భార్యను కాపురానికి తీసుకురారని చెప్పి బాలు అంటాడు. నాకు అసలు ఇక్కడికి రావడం ఇష్టం లేదు, మా నాన్న చెప్పాడని వచ్చానని చెప్పి పార్వతితో చెప్తాడు బాలు. మీనా చేసిన తప్పా కాదా అని పార్వతమ్మను అడుగుతాడు బాలు. తప్పే బాబు అని పార్వతమ్మ అంటుంది. ఇంకా మీనాకు నాకు ఇప్పుడు మీరు మరి మీనాని ఏం చేయాలి అత్తయ్య గారు అని చెప్పి అంటే నేను బుద్ధి చెప్తాలే బాబు అంటుంది. ఇంకా ఇంకా అన్నం పెట్టి తింటూ ఉంటారు. ఇంకా అన్నం తింటూ ఇంక ఇదే మాట్లాడుతూ ఉంటారు. ఇదే నువ్వే తప్పు చేసావు, మీనా కారణంగా నాకు మనశ్శాంతి లేదు, ప్రశాంత్తో పాటు కారు డబ్బు అన్నీ పోయాయి అంటాడు. ఇంక నువ్వు మీ అక్క మాదిరిగా తయారు కాకంటూ సుమతికి సలహా ఇస్తాడు బాలు. మీ అక్క మాకు చెప్పకుండా రవికి పెళ్లి చేసి మా అందరికీ ద్రోహం చేసిందని అంటాడు. నువ్వు మాత్రం ఇలా ఎవరికి దొంగ పెళ్లి చేయొద్దని అంటాడు. మా నాన్నను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళింది, హాస్పిటల్ పాలు చేసింది, మా కుటుంబం పరువు బజారు పాలు చేసింది, అన్నీ మీనానే అని బాలు అంటాడు. నేనేం చేయలేదని మీనా చెప్పడానికి ప్రయత్నిస్తుంది. మీనాని మాట్లాడొద్దని వాళ్ళ అమ్మగారు అంటారు. ఇంకా మీనాని తన కళ్ళ ముందే బాలు అవమానించడం చూసి పార్వతమ్మ అయితే కన్నీళ్ళు పెట్టుకుంటుంది. మీనాను పెళ్లి చేసినందుకు నేనే ఏడవాలి అత్తయ్య గారు, మీరెందుకు ఏడుస్తున్నారు, మీనా మిమ్మల్ని కూడా మోసం చేసిందని పార్వతమ్మని అడుగుతాడు బాలు. లేదు బాబు అదేం లేదు అని చెప్పి పార్వతి అంటుంది. ఆ తర్వాత ఇంకా నిద్రపోతాడు బాలు. బాలు నిద్రలేవడంతో పార్వతి సుమతి టెన్షన్ పడతారు. మీనా ఇంట్లోంచి వెళ్ళిపోవడంతో బాలుకి ఏం చెప్పాలో తెలియక భయపడుతుంటారు. తాగిన మత్తు దిగిన తర్వాత రాత్రి నేను ఏదైనా తప్పుగా మాట్లాడానా అత్తయ్య గారు అని సుమతిలను పార్వతమ్మను బాలు అడుగుతాడు. ఏం లేదు బాబు, ఏం మాట్లాడలేదని చెప్పి అబద్ధం ఆడతారు. ఇంకా మీరు స్నానం చేయండి, మీకు టీ కావాలా అది కావాలా అని చెప్పి అన్నీ అడుగుతూ ఉంటారు. వాళ్ళ బామ్మర్ది వస్తే ఆ అబ్బాయిని కూడా అడిగితే ఆ అబ్బాయి కూడా లేదు బాబా మీరు ఏం మాట్లాడలేదు, కరెక్ట్గానే మాట్లాడారు అది ఇది అని చెప్తాడు. ఇదేంటి తర్వాత స్నానం చేయండి బాబు, వేడి నీళ్ళు పెట్టాను అని అనగానే అదేంటి దాని నుంచి అన్నీ మీరే చేస్తారు, మీనా ఎక్కడికి వెళ్ళింది అంటే బయటికి వెళ్ళిందా షాప్కి వెళ్ళిందా అంటే లేదు అని చెప్తారు. అప్పుడు వాళ్ళ తమ్ముడు చెప్తాడు, రాత్రి నువ్వు తిట్టావని బాధతో అక్క మీ ఇంటికి వెళ్ళిపోయింది బావా అని చెప్పి శివ చెప్తాడు. ఆ మాటలు విని బాలు షాక్ అవుతాడు. ఎక్కడైనా మొగుడు తిడితే పెళ్ళాం పుట్టింటికి వెళ్తుంది, కానీ మీనా ఏంటి అత్తింటికి వెళ్ళింది అనగానే నువ్వు తిట్టింది పుట్టింటోనే కదా బావా, అందుకే అత్తింటికి వెళ్ళిందని చెప్పి శివ కవర్ చేయబోతాడు. ఇంకా వాళ్ళ మాటలు బాలు పట్టించుకోడు. ఇంకా మీనాపై కోపంతో వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత ఇంటికి వెళ్ళేసరికి తను ఉంటుంది మీనా అక్కడ. అసలే నీకు అసలు బుద్ధి ఉందా, నువ్వు నేను మీ ఇంట్లో ఉంటే నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు, ఇంకా అది అసలు నేను మళ్ళీ కాపురం తీసుకురావడమే తప్పు చేశాను అని చెప్పి అనగానే మన షీలా డార్లింగ్ అయితే వచ్చేస్తుంది. ఆమెను చూసి ఆగిపోతారు. ఆ తర్వాత షీలా డార్లింగ్ లోపలికి వెళ్ళిన తర్వాత అంటే బాలు వాళ్ళ నానమ్మ వచ్చింది. లోపలికి వెళ్తే కొడుకుని సత్యం చూసి ఏంట్రా ఇలాగ అయిపోయావు, అంత సన్నగా అయిపోయావు, అది ఇది అయిపోయావు అంటే హాస్పిటల్ నుంచి వచ్చిన మనిషి ఎలా ఉంటాడని చెప్పి ప్రభావతి అయితే నోరు జారుతుంది. హాస్పిటల్ నుంచి వెళ్ళి రావడం ఏం చేశారు నా కొడుకుని ఏమైందని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. రేపు ఎపిసోడ్లో చూద్దాం మరి మన షీలా డార్లింగ్కి అదే ప్రభావతికి వాళ్ళ అత్తగారికి ఎలాంటి వార్స్ జరుగుతాయి ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.